మీరే అడ్డుకున్నారు ఎక్కువగా.
తీసేస్తాను.
అవునా?
ఉండనివ్వను కదా ఎవరిని మరి. రామారావు
ఇంకా
దరువేస్తే చిర్రను నేను, దెబ్బ కొట్టే కర్రను నేను. రాంబాబు గారు.
ఏరు ఒరిజినల్ ఫోటోగ్రాఫర్ లేరు.
గిర్రను నేను, కొనబోతుంటే పువ్వును నేను.
మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా. పచ్చని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. పచ్చని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. ఎందుకయ్య నాపై నీకింత ద్వేషమో, ఎందుకయ్య నాపై నీకింత ద్వేషమో, ఒక్కసారి వినవయ్య నా విన్నపం, ఒక్కసారి వినవయ్య.
సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల ఆరోగ్యవంతమైన పంటను, ఫలసాయాన్ని మనం పొందుతాం. అటువంటి ఆరోగ్యవంతమైన ఫలసాయాన్ని మనం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. మనకి దిగుబడి ఎక్కువ కావాలని కెమికల్ రసాయనాలు వాడడం వల్ల మనం తీసుకునే ఆహారం విష పదార్థంగా తయారవుతుందండి. అటువంటి ఆహారాన్ని మనం తీసుకోవడం వల్ల అనారోగ్యం పాలవుతున్నాం మిత్రులారా. ప్రతి ఒక్కరూ కూడా సేంద్రియ వ్యవసాయాన్ని అలవర్చుకుని భూమిని సారాన్ని సారవంతం పెంచుకుందాం. భూమి సారవంతంగా ఉంటే మనకి సారవంతమైన ఆహారాన్ని మనకి ఇస్తుంది. ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, ఫలాలు, ధాన్యం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. ప్లాస్టిక్ వాడకాన్ని సాధ్యమైనంత వరకు తగ్గిద్దాం మిత్రులారా. మనం ప్లాస్టిక్ వాడడం వల్ల భూమి సారవంతం కోల్పోతుంది. అనేక జీవులు వాటిని తీసుకోవడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నాయి మిత్రులారా. ప్రతి జీవి కూడా ఈ భూమి మీదకి మనలా జీవించడానికి వచ్చినాయి. వాటిని జీవిస్తూ మనం జీవిద్దామండి.